జై భీమ్!
అఖండ భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అందరం ఈరోజు సాయంత్రం మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర, చౌరస్తా దగ్గరికి రావడం జరిగింది. అంబేద్కర్ గారి 68వ వర్ధంతి రోజున వారి ఆశయాలను కొనసాగించాలని మనమందరం ఐక్యంగా ఉండి దళితులు కాకుండా పేద, సబ్బండ జాతులకు, వెనుకబడ్డ తరగతులకు అందరికీ ఈ సమాజంలో మెరుగైన వైద్యము, విద్య, అన్ని సౌకర్యాలు కావాలని కొట్లాడి మనకు రాజ్యాంగం రచించి ఈ తేడాలు అనేది లేకుండా చేయాలన్న ఉద్దేశంతోనే అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయడం జరిగింది. వారి ద్వారానే ఈ ఉద్యోగాలు కానీ ఏది కానీ కుల వివక్ష లేకుండా చేయాలన్న ఉద్దేశంతోనే వారు పోరాడి ఇంతవరకు ఆయన వర్ధంతి కానీ జన్మదినం కానీ జరుపుకుంటున్నాం ఆ గుర్తుతోనే. ఇది అలాగే కొనసాగించాలని చేసుకుంటూ వర్ధంతి సందర్భంగా తనను గుర్తు చేసుకుంటూ అందరం నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాం. నమస్తే.
జై భీమ్. అలాగే కమిటీ వడిచర్ల గ్రామ శాఖ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చిట్టుకుల వెంకటేశ్వర గారిని వేదిక మీదకి వచ్చి పూలమాలతో అంబేద్కర్ గారిని సత్కరించి 2 నిమిషాలు అంబేద్కర్ గారి గురించి కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ గారి
జై భీమ్! జై వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్. జై భీమ్. జై జై భీమ్. జై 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 జై. అధ్యక్షులు అంబేద్కర్ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాము. తదుపరి
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్. ఎవరైనా స్వతంత్రంగా కూడా పూలమాలలు తెచ్చుకొని అంబేద్కర్ పైన అభిమానం ఉండి స్వతంత్రంగా కూడా
జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్. అలాగే కోశాధికారి గండి నరేష్ అలియాస్ ముంబై అందుబాటులో ఉంటే
అవును, పెద్దగా స్లోగన్ పెద్దగా ఇచ్చిన ఏం మాట్లాడరా?
సహాయ కోశాధికారి గండి శ్రీను ఎంఎస్సి అందుబాటులో ఉంటే ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. మరియు కార్యవర్గ సభ్యులు కానుగంటి రవి గారు.